Andhra Pradesh శాసనసభకు మాజీ ముఖ్యమంత్రి జగన్, వైసీపీ శాసనసభ్యులు హాజరవుతారా? అయితే అక్కడ రాజకీయ వాతావరణం రణగుణధ్వనిగా మారిపోతుందా? ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. వీటికి సమాధానం బహుశా జగన్ ఢిల్లీలో మేము ధర్నా చేస్తాము రాష్ట్రంలో హత్యలకు వ్యతిరేకంగా అని చెప్పడంతో కొంచెం సమాధానం ప్రధానంగా వాళ్ళు ఢిల్లీ మీద కేంద్రీకరిస్తారనేది అర్థమవుతుంది. శాసనసభలో ఏం జరుగుతుందనే ప్రశ్న పక్కన పెడితే పార్లమెంటు తొలి సమావేశాల్లో మాత్రం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైసీపీ, టీడీపీ, జనసేన కూడా తీవ్రంగా అక్కడ తమ వాదన వినిపించటము, ఒకరి మీద ఒకరు పై చేయి సాధించడం అనేది ప్రధాన అంశంగా మారే అవకాశం కనిపిస్తుంది. జగన్ ఏమో తమ ఎంపీలను సమావేశపరిచి మీరు గట్టిగా చెప్పాలి ఇవన్నీ, అక్కడ అసలు రాష్ట్రపతి పాలన అన్న కోరిక వాళ్ళు వదిలిపెట్టట్లేదు. వాళ్ళ పత్రికలో కూడా ఈరోజు ప్రధానంగా అదే రాశారు. నేను నిన్ననే చెప్పాను, హాస్యాస్పదమైంది, నెల రోజుల లోపలే ఏవో కొన్ని హత్యలు జరిగాయి కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టాలంటే దాన్ని ఎవరు సమర్థించరు. కానీ ఇక్కడ ఏదో చాలా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఈ వాదనతో వైసీపీ ముందుకు పోయేదేం లేదు, ఎవరు దీన్ని బలపరిచే అవకాశం కూడా ఉండదు. కానీ ఈ పేరుతో వాళ్ళు పార్లమెంట్లో అయితే ప్రధాన అంశంగా దీన్ని, వాళ్ళకున్న సంఖ్యాబలం తక్కువ, ఇప్పుడు అధికారం కూడా లేదు, అయినా ప్రయత్నం చేస్తారనేది స్పష్టం. ఇంకోవైపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తమ పార్టీ ఎంపీలు, దాంతోపాటు మంత్రులను కూడా కూర్చోబెట్టి దీని అంతటినీ మనం గట్టిగా ఎదుర్కోవాలి, మీరందరూ సిద్ధం కావాలి, హోంమంత్రి కూడా చురుగ్గా ఉండాలి అని వీటన్నిటిని కూడా చెప్తూ లేనిపోని వాళ్ళు ముందే ఒక వాతావరణం చెప్ తీసుకొస్తున్నారు. ఈ ముప్పై ఆరు మంది హత్యలు అంటున్నారు, వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, చెప్పమనండి, ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడారు. ఒకవైపున రాష్ట్రానికి సంబంధించిన నిధులు రావటం కోసం ఆ ఎంపీలను శాఖల వారీగా కేటాయించి మీరందరూ ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయో తేవాలి, మనకు నిధులు లేవు, ఈ విషయం చెప్తూనే రాజకీయంగా వైసీపీని తీవ్రంగా నిలవరించాల్సిన, అడ్డుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది, ఇప్పుడు చేస్తున్నది సరిపోదు అని. అంటే ఒక నెల రోజుల లోపల ఈరోజు పత్రికలు చూస్తే కూడా రెండు పత్రికలు కనీసం వైసీపీ నాయకులు మరీ ముఖ్యంగా జగన్ చేసిన వాటికి ప్రత్యక్షమైనటువంటి ఖండనలు, భిన్నమైన కథనాలు ఆయన వాక్యాలతో సహా వాళ్ళు ప్రచురించడం చూస్తామంటే, ఇంకొక వైపు ఇప్పుడు ఈ మీడియాకు మీడియాలో ఈ రెండు పార్టీల లేదా రెండు వర్గాల ఘర్షణ మరొక రూపం తీసుకుంటూ ఉందనేది ఇప్పుడు మనకు స్పష్టమవుతుంది. ఒకవైపున రాష్ట్రమేమో ఈ తుఫాను వరదలు, ఇవి భారీ వర్షాలు, వీటితో చాలా సమస్యలను ఎదుర్కొంటున్న పరిస్థితి, దాని మీద కూడా అన్ని పార్టీలు సహాయ చర్యల గురించి మాట్లాడుతున్నాయి, సహాయం చేస్తామని చెప్తున్నాయి. నిధుల సమస్య, పథకాలకు అమలు కావాల్సిన కొరత, నిధుల కొరత, అలాగే పోలవరం, అమరావతి ఇలాంటి అంశాలు అలాగే ఉన్నాయి. వాటిని కూడా లేవనెత్తుతారని మనం భావించవచ్చు. కేంద్రం నుంచి అయితే ఇంతవరకు ఏం రాలేదు. బడ్జెట్లో కనీసం ఆశాభావం వాళ్ళు ఏమైనా సూచిస్తారేమో, చెప్తారేమో మనం చూడాలి. విశాఖ ఉక్కు మీద కథలన్నీ నమ్మద్దండి, దాన్ని కాపాడుతానని చంద్రబాబు నాయుడు అన్నట్టుగా కూడా మీడియాలో వచ్చింది. కానీ ప్రైవేటీకరణ జరగకుండా ప్రభుత్వ రంగంలోనే ఆపుతాము అన్న మాట కేంద్రం నుంచి స్వ స్పష్టంగా వచ్చే వరకు బహుశా కార్మికులు, ఉద్యోగుల ఆందోళన అయితే ఆగకపోవచ్చు. ఎందుకంటే మొత్తం వాళ్ళ నడక అలాగే ఉంది కాబట్టి. సెయిల్లో కలపండి వీటన్నిటిని, అలాగే మహా ఉక్కు అని ఎలాంటిది ఏర్పాటు చేయండి అని కూడా మొన్న సూచనలు వస్తున్నాయి. వీటన్నిటిని కేంద్రం మరి ఏమన్నా సమాధానం చెప్తుందేమో చూడాలి. సో రాష్ట్ర అభివృద్ధి, నిధులు, ఆర్థిక పరిస్థితి, సహాయము, హోదా లాంటిది అసలు ఏమీ రావడం లేదు. సో ఈ అంశాలు ఢిల్లీలో ప్రతిధ్వనించాలి, ప్రతిబింబించాలి అని అందరూ కోరుకుంటుంటే వైసీపీ ధర్నా ఒకవైపు, దాన్ని మళ్ళీ ఎదుర్కోవటం లేదా రాజకీయంగా తిప్పికొట్టడం కోసం తెలుగుదేశం పార్టీ సిద్ధం కావటం. ఇంకో మాట కూడా చంద్రబాబు అన్నట్టున్నారు, అతనే జగన్ ఏం చేస్తాడనేది కాదు, మనం ఏం చేయాలి, మన కార్యాచరణ ప్రణాళిక మనం సిద్ధం చేసుకోవడం ముఖ్యమని ఆయన చెప్పినట్టుగా కూడా చూస్తున్నాం. కాబట్టి షోడౌన్ అంటారు చూడండి, మొట్టమొదటే ఒక నెల నెలన్నర లోపలే ఈ షోడౌన్ అనేది ఉధృతంగానే ఉండబోతుంది అనేది అర్థమవుతుంది. తమ ఏమాత్రం తగ్గకూడదు, ముందే సత్తా చూపించాలి అని వైసీపీ భావిస్తుంటే ఆదిలోనే వీళ్లకు మొ మొదట్లోనే తగిన సమాధానం చెప్పకపోతే ఏమాత్రం అవకాశం ఇచ్చినా కానీ ముందు ముందు మరింతగా వీళ్ళు సమస్యగా మారుతారు. కాబట్టి ఏమాత్రం ఉపేక్షించకూడదన్నది టీడీపీ వైఖరిగా ఉంది. మధ్యలో జనసేన కూడా మాట్లాడుతున్నప్పటికీ కేంద్ర మంత్రి పెమ్మసాని రామకృష్ణ ఆయన అయితే కనుక అసలు జగన్ రోడ్డు మీద తిరిగితే నే నష్టం రాష్ట్రానికి, అంటే తిరగనివ్వకూడదని, ఏదన్నా చట్టపరమైనటువంటి కేసులు ఏదన్నా చేస్తే తప్ప, లేకపోతే రోడ్డు మీద తిరగడానికి సంఖ్యా స్థానాలు ఎన్నున్నాయన్న నిన్నటి ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఆయనకు అవకాశం అనుమతి ఎవరు ఇవ్వని అవసరం లేదు. అదే సమయంలో తిరగకుండా చేసే అవకాశం కూడా ఎవరికి, ఏ ప్రభుత్వానికి కూడా ఉండదు. ఏదైనా తాత్కాలికంగా ఏమైనా రావచ్చు కానీ, కాకపోతే ప్రజల్లో తిరగాలి, ప్రజల కోసం, ప్రజల సమస్యల మీద ఇవన్నీ నడవాలన్నదే మనం కోరుకోవాలి.